Hello అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో plum cake ఎలాగ చేయాలో చూద్దాము. ఇది అచ్చం బేకరీ స్టైల్లోనే వస్తుంది. అలాగే ఫస్ట్ టైం చేసా కూడా మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికి కుక్కర్ కానీ అలాగే ఓవెన్ కానీ అవసరం లేకుండా గిన్నెలోనే మనము చాలా ఈజీగా బేకరీ స్టైల్లో కేక్ తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం అని చెప్పి ఫ్రెష్ ఆరెంజెస్ తీసుకున్నాను నేను. ఈ ఫ్రెష్ ఆరెంజెస్ నుంచి ఒక అరకప్పు జ్యూస్ వచ్చేంత వరకు, అంటే ఒక 4-5 ఆరెంజెస్ తీసుకొని ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఫిల్టర్ పెట్టేసుకుంటే మనకు ఒకేసారి క్లీన్ ప్లెయిన్ జ్యూస్ వచ్చేస్తుంది. ఇది గిన్నె, ఇంట్లో ఉన్న ఏదో ఒక గిన్నె సెట్ చేసుకోండి. ఆ గిన్నెలోకి ఒక అరకప్పు జ్యూస్ వచ్చేంత వరకు తీసేసుకునేసి ఈ విధంగా గిన్నెలో పోసేసి ఎండు ద్రాక్ష, నల్లని ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, క్రాన్బెర్రీస్, అలాగే వాల్నట్స్, టూటీ ఫ్రూటీ కూడా ఇందులో వేసేసుకునేసి బాగా కలిపేసి ఒక 2 గంటల పాటు పక్కన ఉంచేసుకోవాలి. అదే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఆరెంజ్ జ్యూస్లో చేసాము. లేదు అంటే కొంతమంది రమ్ములో కూడా దీన్ని ఊరపెట్టి చేసుకుంటారనమాట. తర్వాత మసాలా కోసమని 4 లవంగాలు, అలాగే 4 యాలకులు, ఒక 4-5 మిరియాలు, అలాగే చెక్క, డ్రై జింజర్ పౌడరు, తర్వాత నట్మగ్ పౌడరు, అలాగే ఇది గ్రైండ్ అవ్వడం కోసమని ఒక స్పూన్ షుగర్ కూడా వేసేసుకునేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక అరకప్పు చక్కెర తీసుకొని ఈ విధంగా క్యారమలైజ్ చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో చేశారంటే చాలా త్వరగా క్యారమలైజ్ అయిపోతుంది. ఇందులో ఒక అరకప్పు వరకు నీళ్లు తీసేసుకునేసి కొద్ది కొద్దిగా పోస్తూ కంటిన్యూస్గా కలబెడుతూనే ఉండాలి. ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ మీద నుంచి తీసేసుకునేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి పక్కన ఉంచేసుకోవాలి చల్లారేంత వరకు. ఇది అచ్చం తేనెలాగా వస్తుందండి చల్లారిన తర్వాత. ఆ తర్వాత ఒక కేక్ మోల్డ్ తీసేసుకునేసి అందులోకి మనము బేకింగ్ షీట్ ఎలాగా కట్ చేయాలో చూపిస్తాను. ఇది చాలా డీటెయిల్డ్ వీడియో అండి, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. కానీ ఇది కొంచెం లెందీ వీడియో అండి, కానీ మీకు కేక్ పర్ఫెక్ట్గా అచ్చం బేకరీ స్టైల్లో ఎలాగ రావాలో లెందీ వీడియో అయినా కూడా ఇందులో డీటెయిల్డ్గా చూపిస్తున్నాను, అందువల్ల స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా కట్ చేసుకుని బేకింగ్ పేపర్ వేసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఈ విధంగా నేను వాడేసిన బుప్పండి, అందువల్ల ఆ కలర్లో ఉంది. ఒక 10 మినిట్స్ వరకు పక్కన ఉంచేసుకోవాలి, వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఈ క్యారమలైజ్ అయిన చక్కెర ఈ విధంగా హనీలాగా వస్తుంది. ఇందులో అరకప్పు వరకు నూనె వేసేసుకునేసి ఆ కాల్ టీ స్పూన్ వరకు మనము వెన్నీలా ఎసెన్సు, తర్వాత ఆరెంజ్ జెస్ట్ అంటే ఆరెంజ్ పీల్ ఉంది కదా, దాన్ని గ్రేట్ చేసేసుకుంటే అది ఒక అర టీ స్పూన్ ఇందులో వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. దీని మీద ఒక ఫిల్టర్ పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడరు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలా కూడా ఇందులో వేసేసుకునేసి దీన్ని ఈ విధంగా సీవ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా అంతా కూడా తీసేసేయండి. ఆ తర్వాత ఈ క్యారమలైజ్ అయిన షుగర్లో దీన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఇది గట్టిగానే ఉంటుంది, అలా అని నీళ్లు వెయ్యొద్దండి మీరు. ఇప్పుడు మనం ఏంటంటే 2 గంటల పాటు నానపెట్టుకున్నాం కదా ఆరెంజ్ జ్యూస్లో డ్రై ఫ్రూట్స్, బాగా నానిపోయి ఈ విధంగా ఉబ్బినట్లు వస్తుందండి. ఈ ఉబ్బినట్లు ఉంటే జ్యూస్ అంతా కూడా డ్రై ఫ్రూట్స్కు బాగా పట్టినట్లు అనమాట. ఇందులో వేసేసుకునేసి మనము ఈ ఇదంతా కూడా డ్రై ఫ్రూట్స్ అంతా కూడా ఈ ఆటాలో కలిపేట్టుగా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే మనకు ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, అందుకని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ లేదు అంటే ఒక టీ స్పూన్ కానీ ఆరెంజ్ జ్యూస్ కానీ వాటర్ కానీ ఏదైనా కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఏంటంటే ఈటింగ్ సోడా ఒక కాల్ టీ స్పూను, అలాగే బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూను, ఇది యాక్టివేట్ చేయటం కోసమని వెనిగర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకునేసి లైట్గా కలపండి, ఓవర్ మిక్స్ చేయొద్దు. వెంటనే కలిపేసిన తర్వాత వెంటనే మనము కేక్ టిన్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఇమీడియట్గా దీన్ని పోర్ చేసేసేయాలన్నమాట. పోర్ చేసేటప్పుడు ఎయిర్ బబుల్స్ వస్తాయి. ఈ ఎయిర్ బబుల్స్ మనకు ఉంటే కేక్ సరిగా రాదు. అందుకోసం అనేది వేసేస్తూనే లైట్గా ఈ విధంగా ట్యాప్ చేసేసి మన దగ్గర ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్, ఇందులో ఏం పర్లేదు, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్సే యూస్ చేయొచ్చు మీరు. ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ డెకరేట్ చేసేసుకున్న తర్వాత మనం ఏం చేద్దామంటే దీన్ని ఆల్రెడీ మనము ఒక 10 నిమిషాల పాటు వేడి చేసి పెట్టుకున్నాం కదా గిన్నె, అందులో ఈ విధంగా ఈ కేకు బ్యాటర్ని పెట్టేసుకునేసి దాని మీద క్లోజ్ చేసేసి లిడ్డు దీన్ని ఒక 30 నుంచి 40 మినిట్స్ వరకు వదిలేసేయాలండి. ఈ విధంగా 40 మినిట్స్ తర్వాత ఈ టూత్ పిక్ గుచ్చి చూసామంటే బ్యాటర్ దానికి అంటుకోకుండా ఉంటే కేక్ మనకు రెడీ అయిపోయినట్టే. బయటకు తీసేసి గుడ్డ మూసేసి ఒక బాగా చల్లారేంత వరకు ఉంచేసుకోవాలి. ఈ విధంగా సైడ్స్ అంతా కూడా స్క్రాప్ చేసేసుకునేసి మనము వేడిగా ఉంటే డిమోల్డ్ సరిగా అవ్వదు, అందుకోసమని బాగా చల్లారిన తర్వాతే మీరు డిమోల్డ్ చేయాలి. డిమోల్డ్ చేస్తే ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మీరే చూడండి. గిన్నెకు అసలు ఎక్కడా కూడా మనకు అతుక్కోకుండా డిమోల్డ్ అయిపోతుందండి. చూసారు కూడా, ఎక్కడ మీకు కేక్ అనేది అతుక్కోలేదు. దానిపైనటువంటి బటర్ పేపరు తీసేసుకునేసి మనము మళ్ళీ వేరొక ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకునేసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ కూడా ఏమాత్రము మనకు బ్యాటరు లిక్విడ్గా లేదు కాబట్టి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పైన చక్కగా తేలుతూ ఉన్నాయి. అలాగే గ్లాసీ లుక్ కోసము తేనె అనేది ఆప్షనల్, పైన అప్లై చేశాను నేను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా plum cake అనేది ఎక్కడా మీకు ఉడకన ఫీలింగ్ కూడా లేదు. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మీకు పీసెస్ కట్ చేస్తే కూడా బేకరీ స్టైల్లోనే కేక్ రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఒక కామెంట్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చారంటే చాలా బాగుంటుంది. చూశారు కదా, ఈ విధంగా కట్ చేస్తూనే మనకు కేక్ అనేది పీసెస్గా చక్కగా వచ్చేస్తుంది. ఈ ప్లమ్ కేకు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. Please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.